హాయ్ బాబాయ్, అప్పుడే రేచికటి వచ్చిందటి, ఆరైపోయినట్టుంది. ఏమైతే ఇంటికి చేరుకున్నాం.
ఏమండి, ఎవరొచ్చారో చూడండి.
అయ్య బాబాయ్, ఎవరొచ్చారు కనపడలేదే. కొండ, నేను చెప్పను, నువ్వే చెప్పుకో.
మా అమ్మండి, ఊరు నుంచి వచ్చింది.
అత్తయ్య,
అల్లుడు గారు,
అయ్యో, అదేమిటండి నన్ను పట్టుకుంటారు అమ్మ అక్కడుంటే?
అత్తయ్యా, అదే అదే తల్లి పోలికను పుట్టావు కదా, ఆ కంగారులో కౌగిలించుకున్నా. ఆ సరేగా అత్తయ్య, నాకు ఊరు నుంచి ఏం తీసుకొచ్చావు?
ఆ మీకు ఇష్టమని చేపల పులుసు తీసుకొచ్చాను.
చేపల పులుసా? బా, నాకెంత ఇష్టం అత్తయ్య.
పదండి తిందురు గాని.
సరేగా అత్తయ్య, ప్రయాణం బాగా జరిగిందా? ఎందులో వచ్చావు?
ట్రైన్లో
ట్రైన్లోనా? ఏ
బస్సు కిస్సు దొరకలేదు.
బస్సు కిస్సా? బస్సు మిస్ అయితే పర్వాలేదు, కిస్సు మిస్ అయ్యారా?
చిచి పోండి అల్లుడు గారు.
రండి భోంచేద్దురు గాని.
నువ్వు పదా.
అల్లుడు గారు, చేపల కూర పెట్టాను తినండి.
తింటానత్త.
అదేమిటి మావా, ఎందుకు అలా చేస్తున్నావు?
అదే భోంచేసే ముందు పూజ చేస్తున్నా.
ఓ అలాగా, చేయండి చేయండి.
ఏమిటి మావా, ఏమైంది?
ఏమైందా? కళ్ళు కనపడలేదు, ఎక్కువ వస్తున్నాయి, మంచిలు తీసుకురా.
వెళ్ళవే, త్వరగా మంచినీళ్ళు తీసుకురా.
అలాగే.
అల్లుడు గారు,
అత్తయ్య, అది తీసుకురావడం లేట్ చేస్తుందేమో, నువ్వు త్వరగా వెళ్ళి మంచిలు తీసుకురా.
అలాగే అల్లుడు గారు.
అది ఇద్దరు వెళ్ళిపోయారు. ఇంకా మనం ఎంత ఎత్తుకుతేనా చూసేవాళ్ళు ఉండరు, హాయిగా తినొచ్చు. అన్నం ఎక్కడా?
ఏం చేస్తున్నావు ఇక్కడ? త్వరగా రావే, రా. అయ్యో, కుక్క చేప తింటుంది, కుక్క చేప తింటుంది.
ఏంటి నన్ను కుక్క అంటావా?
అది కదండి, మీ ఆకులో ఉన్న చేప ముక్కలన్నీ కుక్క తినేస్తుంది.
అదే కుక్క భైరుడితో సమానం వదిలేశా. అవును, కుక్కను నా ఇంటికి తీసుకొచ్చింది ఎవరు?
నేనే తీసుకొచ్చాను అల్లుడు గారు.
నాకు భోజనం వద్దు, గీజనం వద్దు.
ఏ ఎందుకని?
ఎందుకా? ఎందుకంటే మన దొడ్లో దూడకి గంట కడతామే, అదే విధంగా కుక్క కూడా గంట కట్టాల్సిందే, లేకపోతే నేను భోంచేయను.
ఈ మాత్రం దాని కోపం ఎందుకు అల్లుడు గారు? ఇప్పుడే కుక్క గంట కట్టేస్తాను. ఆ.